ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీను, ప్రతిపక్షంలో ఉన్న టీడీపీను, అలాగే టీడీపీకి మిత్రపక్షంలో ఉన్న జనసేన, ఆంధ్రప్రదేశ్లో ఇప్పటివరకు బోనీ చేయని బీజేపీ, రెండు రాష్ట్రాల విడదీసిన పాపంతో బోనీ కొట్టని కాంగ్రెస్, అలాగే సిపిఎం, సిపిఐ ఇలా పార్టీలు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయి. ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు ఇప్పటివరకు రెండు పార్టీలకు ప్రాధాన్యత ఇస్తున్నారు. ఒకటి వైఎస్ఆర్సీపీ, రెండు టీడీపీ మధ్య పోరు జరగనున్నది. ఇక్కడ ఒక గమ్మత్తైన రాజకీయం జరుగుతూ ఉన్నది. వైఎస్ఆర్సీపీ ఒకవైపు, టీడీపీ త్రిపక్షాలన్నీ మహాకూటమిలా ఒకవైపు రాజకీయాల్లో పోటీగా రానున్నా. రాజకీయంగా జనసేనకి టీడీపీ ఆంధ్ర రాష్ట్రంలో ఇరవై నాలుగు సీట్లు కేటాయించి అభిమానులు నూట డెబ్బై ఐదు స్థానాల్లో జనసేన పోటీ చేస్తుందని ఆశిస్తూ ఆశతో ఎదురు చూశారు అభిమానులు. జనసేన అభిమానులు తన గుర్తుకు ఓటు వేయాలని ఆశించారు. కానీ నూట డెబ్బై ఐదు స్థానాలుగాను ఇరవై నాలుగు స్థానాలకు మాత్రమే పరిమితం అయింది. నూట యాభై ఒక్క స్థానాల్లో జనసేన గుర్తు కనిపించకపోవడంతో జనసేన కోసం కష్టపడిన నాయకులు, కార్యకర్తలు ఎంతో దిగ్భ్రాంతికి గురయ్యారు. వారి కష్టమంతా వృధా కావడంతో ఓటు ఎటేయాలో కూడా తెలియని పరిస్థితిలో అయోమయంలో జనసేన కార్యకర్తలు ఉన్నట్లు సమాచారం. జనసేన కార్యకర్తలను టీడీపీకి ఓటు వేయమంటే వేసే అవకాశాలు లేవు అంటున్నారు కొంతమంది జనసేన నాయకులు. పవన్ కళ్యాణ్ జనసేన ఇరవై నాలుగు ప్రభుత్వం స్థాపిస్తుంది అన్నాడు. ఇరవై నాలుగు స్థానాల్లో నిలబడి ఎలా సీఎం అవుతాడని కార్యకర్తలు ప్రశ్నిస్తున్నారు. ఇన్నాళ్లు జనసేన కార్యకర్తలను నాయకులు వాడుకున్నారని, మోసం చేశారని, క్రియాశీలకంగా పనిచేసి మోసపోయి ధనం, టైం వెచ్చించామని ఇప్పటికైనా జనసేన నాయకులు మేలుకోవాలని మంది జనసేన నాయకులు వాపోయారు. ఇది ఇలా ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయాలు ఎలా జరగబోతాయి అని ఎదురుచూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది.